హాయ్ అండి రైతు సోదరులు, నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనము ఈ కోడుమూరు సరౌండింగ్లో ఉన్నటువంటి విలేజ్ పేరు ఏం పేరన్నా?
తిప్పనూరు సార్ మాది,
తిప్పనూరు విలేజ్లో ఉన్నాము. సో ఇది వచ్చేసి మండలము గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
మీ పేరన్నా?
జయరాముడు.
జయరాముడు. మీరు ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారన్నా?
ఎకరన్నర వేసినాం సార్.
ఎకరన్నర వేశారు. సో ఇది ఏ రకం? ఇది డబ్బి బ్యాడిగి.
డబ్బీ బ్యాడే సార్.
సో దీనికి ఇప్పటి వరకు ఏమేమి మందులు స్ప్రే చేసి ఉన్నారు?
ఫస్ట్ స్టార్టింగ్ తాజులాగా చేసినాం సార్.
టాలా చేసినారా?
తాజులా
ఎన్ని రోజులు మిరప పంట ఉన్నప్పుడు వేశారు?
20 రోజులకు చేసినాం సార్.
20 రోజులు చేసినారు. అప్పుడు ఏమేమి తేడాలు గమనించినారు దానికి?
తర్వాత గ్రోతింగ్ బాగా వస్తుంది సార్. గ్రోతింగ్ బాగా వస్తుంది, ముడత పోతుంది సార్.
ముడత పోవడం లాంటివి ఏమన్నా?
తర్వాత లాడియా చేసినాం.
లాడియా కొంచెం గట్టిగా మాట్లాడండి.
లాడియా చేసినాం. తర్వాత
లాడియాకి ఏమేమి పోయినాయి?
లాడియాకి పై ముడత పోతుంది, చెట్టు బ్రాంచెస్ బాగా వస్తుంది, బాగా వస్తుంది సార్.
ఓకే ఓకే. దీంట్లో కొంచెం వైరస్ వచ్చినట్టుంది స్టార్టింగ్లో.
వచ్చింది సార్. వైరస్ వచ్చిన తర్వాత బజుకా కొట్టిన తర్వాత మధ్యాహ్న వేరేది కొట్టి మరీ వైటాలిస్ చేసినాం సార్.
ఓకే, ఒకసారి బజూకా వేసినారు, ఆ తర్వాత టెక్నికల్ ఒకసారి వేసి మళ్ళీ వైటాలిస్ వేసినారు.
వైటాలిస్ చేసినాం సార్.
ఈ మూడు వరుసగా పడడం వల్ల మీరు వైరస్ ఏమైంది మరి చెప్పండి.
వైరస్ ఆడికే వచ్చిన చెట్టుకి ఆడికే డ్రాప్ అయ్యి వేరే చెట్లకి అటాక్ కాకుండా ఆడికి నిలబడిపోయింది.
బజూకా అంతకుముందు వాడున్నారా? ఈ సంవత్సరమేనా?
వాడినాం సార్, ఇంతకుముందు కూడా వాడినాం సార్, వాడినారు సార్.
లాస్ట్ ఇయర్ వాడినారా? ఇప్పుడు వైటాలిస్ ఎలా ఉంది మరి?
వైటాలిస్ కూడా బాగానే ఉంది సార్. దాన్ని రెండు ఒకటే ఒకటే సార్,
రెండు ఒకటేనా? ఓకే. సో వైరస్ అక్కడికి ఆగిపోయింది.
ఆగిపోయింది సార్.
ఆ తర్వాత ఏం ప్రాబ్లం ఉండే మరి ALEXA5G spray చేస్తున్నారు?
ఓ బైరాను సలామీని కొట్టిన తర్వాత గ్రోత్ ఆగిపోతుందని చూసిన తర్వాత ఏమంటే ALEXA5G అబాక్షన్ ఇది ఎర్రనల్లి బ్లాక్ స్ట్రిప్స్ ఎక్కువ ఉందని చేస్తాం సార్.
ఓకే, ఎర్రనల్లు ఉండేనా?
ఎర్రనల్లి కూడా ఉంది సార్, ఉంది సార్.
కొనలు మాడుతూ ఉండేనా? ఒకసారి తీసుకురండి దగ్గరికి. ఇదంతా ఎర్రనల్లి వచ్చి కొనలు మాడిపోయిన సిచ్యువేషన్ నుంచి మళ్ళీ ఇప్పుడు రికవరీ అవుతా ఉంది. ఎన్ని రోజులు అవుతా ఉంది ఇప్పుడు స్ప్రే చేసి?
3 రోజులైంది సార్.
3 రోజులు అవుతా ఉంది. అంతకుముందు స్ప్రే చేసినప్పుడు ఎలా ఉండే?
మా కొనలకు ఎగురులు మాడినట్టు ఉండే సార్.
ఇప్పుడు చిగుర్లు బాగా వస్తూ ఉన్నాయి కదా, ఏమైనా తేడా కనిపిస్తుందా లేదా?
వస్తున్నాయి సార్. తేడా వస్తుంది కదా సార్.
లాస్ట్ ఇయర్ చూసారు, లాస్ట్ ఇయర్ స్ప్రే చేశారా ఇది ALEXA5G?
చేసినాం సార్, ఇది చేసినాం
దాదాపు వేల లక్షల మంది స్ప్రే చేసి ఉంటారు లాస్ట్ సంవత్సరం అయితే సార్, దగ్గర దగ్గర లక్షల మంది.
చేసినాం సార్. 2 మాటలు చేసినాం సార్ దీన్ని, 2 మాటలు చేసినారు సార్.
లాస్ట్ ఇయర్ 2 మాటలు స్ప్రే చేశారా? అది స్ప్రే చేసిన తర్వాత మీకేం తేడాలు గమనించినారు మీరు?
బాగా ఆకు పగులుతాం బాగా వస్తుంది సార్, వస్తుంది గ్రోతింగ్ బాగా వస్తుంది సార్,
పగలటం బాగా వస్తుంటే గ్రోతింగ్ బాగా వస్తుంది, పై ముడత కింది ముడత పోతుంది,
నీట్గా వస్తుంది సార్. ఆకు ఆల్రెడీ ఇది ఇరిస్తేనే కదా ఆకు బాగా ఇచ్చుకొని బాగా వస్తుంది సార్ మాకు.
బాగా వస్తుంది. మరి కాప్ సెట్టింగ్ ఎలా ఉంటుంది దాని తర్వాత?
నల్లి కాపు సెట్టింగ్కి కొట్టుకోవాలి సార్.
లాస్ట్ ఇయర్ ఎలా ఉండే? లాస్ట్ ఇయర్ బాగానే ఉంది.
లాస్ట్ ఇయర్ బాగానే ఉంది సార్.
సో ALEXA5G spray చేసిన తర్వాత రైతు చెప్తా ఉన్నాడు ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర పై ముడత కింది ముడత క్లీన్ అయిపోయింది, ఎర్రనల్లి కంప్లీట్ అయిపోయింది, తామర పురుగులు క్లీన్ అవుతూ ఉన్నాయి.
పోయింది.
సో కింద ఏదైతే ఉందో ముదురు ఉన్న ముదురు కాస్త మొత్తం క్లీన్ అయిపోయినటువంటి సిచ్యువేషను. ఓకే, మీరే స్ప్రే చేశారా? దగ్గరలో ఎవరైనా రైతులకు చెప్పారా మళ్ళీ?
నేనే చేసినాను సార్ ఇప్పటికైతే. వేరే రైతుకి ఇక్కడ.